హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait Kurradu. Welcome back my new video. Friend, కువైట్లో బక్రీద్ సెలబ్రేషన్స్, బక్రీద్ పండుగ అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ 4 రోజులు కూడా నేను మా సార్ గారు వాళ్ళ అన్నయ్యలకి మటన్ దుకాణం ఉందన్నమాట. ఆ మటన్ దుకాణంలో పనిచేయడానికి నన్ను పంపించడం వల్ల మరి వీడియోలు అయితే పెట్టలేదు. చాలా చాలా బాగుంది, చాలా హడావిడిగా, చాలా చాలా మామూలుగా లేదు హడావిడి. మటన్ దుకాణంలో చాలా చాలా బాగుంది. మంచిగానే పనిచేసాం. మొత్తం బాబోయ్, వాతావరణం అయితే మామూలుగా లేదండి, చాలా భయపెట్టేస్తుంది. వీడియోలు చేయడానికి కూడా సహకరిస్తలేదు కువైట్లో వాతావరణం అనేది. ఎండ ప్రతిరోజు కూడా 50 డిగ్రీల పైన ఉంటుంది. మొత్తం అన్నీ కూడా షార్ట్ సర్క్యూట్లు మొత్తం అన్నీ జరుగుతున్నాయి. చాలా అప్రమత్తంగా ఉండండి కువైట్లోను. కరెంటు కూడా తీసేస్తున్నాడు 2 గంటలు 1 గంట ఈ ఎండల వల్ల. లేదంటే కువైట్లో అసలు కరెంటే పోదు. ఈ ఎండల వల్ల కరెంటు కట్ట కూడా ఉంది. చూడండి వాతావరణం ఎలా ఉందో మొత్తం మామూలుగా లేదు. అదే ఎండ చూడండి ఎలా ఉందో, బాబా గాలి మామూలుగా లేదు. అమ్మో బాబు దేవుడా. మనకి మెయిన్ వీడియోలు చేయాలంటే చాలా ప్రాబ్లంగా ఉంటుందండి. రూమ్లో సరిగా ఉండదు వీడియో మాట్లాడడానికైనా, వీడియోలు చేయడానికైనా, ఏదన్నా మాట్లాడడానికైనా. ఇదిగోండి ఇలా బయటకు వస్తే మాత్రం ఇలా డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. చాలా చాలా ప్రాబ్లంగా ఉంది మనం యూట్యూబ్ రన్ చేయడానికి. ఈ 4 రోజులు కూడా అక్కడ వీడియో తీయడానికి అయితే లేదు. మా సార్ గారు వాళ్ళ అన్నయ్య దగ్గర మటన్ దుకాణం ఉంది, అక్కడికి వెళ్ళి పనిచేశాను. వీడియో తీద్దామన్నా కూడా అసలు చాలా హడావిడిలో ఎక్కడ వీడియో తీయడానికి కూడా మనకి సమయం లేదనమాట. కువైట్లో ఈ విధంగా కూడా ఉంటుందా అనేసి నేను అనుకున్నాను. మటన్ దుకాణంలో పనిచేసేయడానికి ఇలా పంపిస్తారనేసి అనుకోలేదు నేను. మొత్తానికైతే ఆ పని కూడా చేసాం. మటన్ దుకాణంలో వెళ్ళి మరి పొట్టేల్ని క్లీనింగ్ చేయడం, మొత్తం బొచ్చు పీకడం, మొత్తం అంతా ఈ బసర ఉంటుంది కదా, బసర లాగడం, మటన్ కొట్టడం, మొత్తం అన్నీ కూడా మరి సహాయం హెల్ప్ చేయడానికే, నేను చేయడానికి కాదు, హెల్ప్ చేయడానికని వెళ్ళాను. బిజీ బిజీగా ఉంటుంది కదా అనేసి. మళ్ళీ తర్వాత సాయంత్రం మాటలు ఈ దివానీ వర్క్ మొత్తం పార్టీలో పాల్గొనడం జరిగింది. ఈ 4 రోజులు కూడా సరదా సరదాగా అయితే గడిచిపోయింది. ఎలా గడిచిందో కూడా తెలియదు అనమాట. మొత్తానికి బక్రీద్ రోజునైతే పొట్టేలు అనమాట. మొత్తం మటను ఫుల్గా మటన్ అయితే తిన్నాను, సూపర్ అయితే ఉంది. మటన్ బిర్యానీ, మటను ఫ్రైలు అన్నీ కూడా సూపర్ సూపర్గా ఉంది. ఫుడ్ అయితే మామూలుగా లేదు, సూపర్ అయితే ఉంది. ఇదే ఫ్రెండ్, మనకి బక్రీద్ సెలబ్రేషన్ అయితే చాలా బాగా మరి జరుపుకున్నారు కువైట్లోను. వాళ్ళ ఫ్రెండ్స్తో, వాళ్ళ బంధువులతో, వాళ్ళ స్నేహితులతో, అందరితోనూ సేమ్ రంజాన్ సెలబ్రేషన్ ఏ విధంగా అయితే ఉంటుందో ఈ బక్రీద్ సెలబ్రేషన్ కూడా ఆ విధంగా అయితే జరుపుకున్నారు. చాలా ప్రాముఖ్యమైనటువంటి ఫెస్టివల్ అనమాట బక్రీద్ అనేది మన ముస్లిం సోదరులందరికీ కూడాను. చాలా బాగుంది కువైట్లో బక్రీద్ ఫెస్టివల్ని చూడడం చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్.
అరబిక్ కంట్రీలో కువైట్లో నేనైతే 2 బక్రీద్ ఫెస్టివల్ని అయితే చూశానండి. బక్రీద్ రోజున వర్క్ ఏ విధంగా ఉంటుంది, మేడం గారిని షాపింగ్ ఏ విధంగా వర్క్ ఉంటుంది, మనకి డ్రైవింగ్ డ్యూటీ ఏ విధంగా ఉంటుంది, ట్రాఫిక్ ఎలా ఉంటుంది, మొత్తం అన్నీ కూడా బక్రీద్ రోజున ఈ ఫెస్టివల్ రోజున ఏ విధంగా ఉంటుంది అనేసి నేనైతే 2 సంవత్సరాలు అయితే చూశాను. చాలా బాగుంది ఎక్స్పెరిమెంట్ అన్నీ కూడాను. మొత్తానికైతే చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే మరి ఫెస్టివల్ అయితే జరిగిందండి కువైట్లో. ఫ్రెండ్, డబ్బులు ఎవరికి ఊరికే రావు. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.